హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel RajBahraindriver. Hi hi అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు బహ్రెయిన్లో వర్షం కురుస్తుందండి. వర్షం కురిసే వేళ, ఈరోజు గురువారం కదా, ఫుల్ వర్షం కురుస్తుంది. Full. Hi hi, good morning. ఈరోజు బహ్రెయిన్లో వర్షం కొడుతుంది చూడండి. వర్షం వర్షం చూసారా? వర్షం ఎలా ఉంది అండి? అందరు గుడ్ మార్నింగ్ అండి. ప్లీజ్ ఎవరైనా కొత్త వాళ్ళు చూసిన వాళ్ళంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హాయ్ హాయ్ హాయ్, బహ్రెయిన్లో వర్షం చూసిరా? బహ్రెయిన్లో వర్షం. నేను బయటకు వెళ్తున్నా. ఎంత? Six thirty, six thirty maybe six thirty కాదు, సెవెన్ థర్టీ అవుతుంది. అసలు ఇది వర్షం ఎస్టర్డే పడాల్సింది, ఈరోజు పడుతుంది వర్షం తెలుసా? ఈ వర్షం పడితే ఏం లాభం? అయ్యో మాలాంటి డ్రైవర్లకు ఇబ్బంది కొంచెం, ఎందుకంటే కారు క్లీన్ చేయాలి చేయాలి, ఇదే ప్రాబ్లం ఉంటుంది కదా. వర్షం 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 వర్షం. హాయ్ అండి, అందరికి గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఒకసారి థమ్స్ అప్ చేయండి. థమ్స్ అప్ కూల్ కూల్గా ఉంది. చూడండి వర్షం చూడు, చూడు. ఏమో మధ్యాహ్నం వరకు ఫుల్ ఉందా అన్నారు, మరి ఏమో తెలియదు, మరి ఫుల్ కొడుతుందా లైట్గా కొడుతుందా తెలియదు.
చూసారా, వస్తుంది, లైట్ లైట్గా వస్తుంది. బాగుంది, ఎంత ప్రశాంతం. వర్షం కొడితే మంచి బాగుంటుంది, రోడ్లన్నీ నీట్గా బాగుంటాయి రోడ్లు కదా. కదా వర్షం కొడితే రోడ్లన్నీ బాగుంటాయి కదా. అయినా నేను ఇదే చెప్పమని అనుకున్నా. హాయ్ అండి, ఇటు బైరన్ డ్రైవర్లు, ఈ వర్షం కొడితే కొంచెం స్లోగా నడపండి సరేనా. ఈ వర్షానికి బ్రేకులు సరిగా రావు. ఈ వర్షాకాలం, ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది, ఇంకేంది. మీరు ఎవరైనా బండి కార్లు కానీ ట్రక్కులు కానీ ఏదైనా నడిపే వాళ్ళు ఉంటే కొంచెం స్లోగా నడపండి సరేనా. ఎందుకంటే స్లిప్ అవుతాయి, తొందర స్లిప్ అవుతాయి, బ్రేక్ తొందర పట్టుకోదు కదా, డిస్క్ తొందర పట్టుకోదు అన్నట్టు కదా. అందుకోసమని ఈ వైపర్ కూడా చెక్ చేసుకోండి. వైపర్ కొత్త పాత ఖరాబ్ అయితే ఏమైనా కొత్త ఫిట్ చేసుకోరి. వస్తాయి, వర్షం ఎక్కువ రాదు కానీ కాకపోతే వచ్చినప్పుడు అయితే ఇట్లనే తుటుకు తటుకు తటుకు కొట్టిపోతుంది, ఎక్కడ నీళ్ళు అక్కడనే ఆగిపోతాయి ఇక్కడ. ఈ వర్షం కొడితే బ్రేక్ ఆగదు సరిగా, డిస్కులు అని ఉరుకుతాయి. అందు గురించే కొంచెం స్లోగా నడపండి. వినపడుతుంది అన్నమాట, కొంచెం స్లోగా నడపండి మిత్రులారా. హాయ్ దుబాయ్ మిత్రులు, బాగున్నారా? దుబాయ్ స్నేహితులు బాగా రోజులే. ఏం చేస్తారండి? అందరు బాగున్నారా? ఆరోగ్యం బాగుందా? నేను ఇప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకుంటా. గీనే కానీ లోకల్ ఇంకా హైవే ఎక్క రోడ్ ఎక్కలే. బా ఇప్పుడు వచ్చేసినా కదా, వేసుకున్నాం. సీట్ బెల్ట్ సేఫ్టీ ఇంపార్టెంట్ నా. అందరు గుడ్ టీ తాగిర్రా అన్నయ్యలు అక్కయ్యలు? టీ తాగిర్రా? నేను హాయ్ గుడ్ మార్నింగ్. నేను మా మెకానిక్ దగ్గరికి వెళ్తున్నా ఈరోజు. మా ఒక కారు దాన్ని ఏమంటారు, ఏసీ రిపేర్ చేయించడానికి వెళ్తున్నాం అన్నట్టు. ఏసీ రిపేర్ ఇదే నేను వాక్వే ఇక్కడికి వస్తాను నేను. వాక్వే తెలుసా, కనబడుతుందా? ఇక్కడ చెట్టు కనబడుతుంది కదా, ఇదే వాక్వే. అందరూ మార్నింగ్ మార్నింగ్ కదా, కొంచెం బిజీ బిజీ ఉంటారు కదా.
ఈ వర్షం కొట్టేది కొద్దిగా కానీ కార్లన్నీ డస్ట్ చేసిపోతుంది వర్షం. చూడండి ఎంత డస్ట్ అయిపోయింది కారు. ఇటు లోపల ఫుల్ కూల్ టైం కథ ఇట్లనే పోయింది బెటర్. ఎందుకంటే అక్కడ కన్నా ఇక్కడ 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 ఇట్లనే పోదాం. లోపలికే పోదాం మనం. ఎందుకంటే ఎందుకంటే ట్రాఫిక్ ఉంది. మనం షార్ట్ కట్ షార్ట్ కట్ వెళ్ళిపోవాలన్నట్టు. ఇక్కడ ఇక్కడ కూడా ఇంటి దగ్గర కూడా షార్ట్ కట్లు ఉంటాయి కదా, ఈడ కూడా షార్ట్ కట్లు ఉంటాయి. ఏయ్ ఆగో, ఓ షట్, వాళ్ళ మెసేజ్ చేస్తారు. సరే అండి, బాయ్ బాయ్, మళ్ళీ ఎప్పుడైనా కలుద్దాం. సరేనా? Thank you for watching.